Hi friends, welcome back to our channel అండి. ఈరోజు వచ్చేసి నేను మీ ముందుకు మంచి రెసిపీతో వచ్చానండి. అదేంటంటే ఇప్పుడు పండుమిర్చి సీజన్ కదా, చక్కగా ఘుమఘుమలాడే పండుమిర్చి పచ్చడి ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఓకేనండి. మరి ముందుగా నేను మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నా అండి. ఎవరైతే కొత్తగా వచ్చి నా ఛానల్ని చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారు అని అనుకుంటున్నా అండి. చేసుకుంటారు కదా? ఓకే ఫ్రెండ్స్, మరి ఈ పండుమిర్చి పచ్చడి ఎలా చేసుకోవాలి ఏంటి అనేది మరి మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఓకే అండి. నేను ఒక కేజీన్నర పండుమిర్చి తీసుకున్నానండి. ఈ కేజీన్నర పండుమిర్చి కూడా చక్కగా శుభ్రంగా చక్కగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. చూసారు కదా, చక్కగా తాజాగా ఉన్న ఈ పండుమిర్చిని తొడిమలు తీసేసుకొని తడి లేకుండా, అసలు తడి అనేది ఉండకుండా చూసుకోవాలండి. ఎందుకంటే సంవత్సరం అంతా నిలవ ఉండే ఈ పచ్చడిని చక్కగా శుభ్రంగా క్లీన్ చేసేసుకోవాలి. డస్ట్ ఏమీ లేకుండా నేను ఒక శుభ్రమైన క్లాత్ తీసుకొని దాంతో చక్కగా నీటుగా తుడిచేసుకున్నాను. చూసారు కదా, ఇలా తుడిచేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ పండుమిర్చికి నేను కేజీ పండుమిర్చికి రెండు వందల గ్రాములు కళ్ళుప్పు తీసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి కేజీకి నూట యాభై గ్రాముల చింతపండు తీసుకున్నాను. ఎందుకంటే పండుమిర్చి ఎక్కువ కారం లేదు, చింతపండు ఎక్కువగా వేస్తే పులుపు ఎక్కువ అవుతుందని నేను నూట యాభై గ్రాములు అయితే నాకు కరెక్ట్గా సరిపోతుంది. అందుకని నూట యాభై గ్రాముల చింతపండు తీసుకున్నానండి. అంతేకాకుండా చక్కగా ఈ పండుమిర్చిని కాయలు కాయలుగా వేసుకుంటే మనం దంచుకోవటం కష్టమవుతుంది. కొంచెం నాకు కేజీన్నరే కాబట్టి చిన్న రోట్లో వేసేసుకొని దంచేసుకుంటున్నాను. ఇలా మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని చక్కగా రోట్లో వేసేసుకొని దంచేసుకుంటే ఈజీగా అయిపోతుంది మనకి. ఓకేనా? కొంచెం కొంచెంగా చింతపండు, కొంచెం ఉప్పు వేసేసుకొని దంచేసుకుంటే, మనం కళ్ళుప్పు వేసుకుంటే తొందరగా నలిగిపోతుందండి ఈ మిర్చి అనేది. అంత కష్టపడే పని లేకుండా కచ్చా పచ్చాగా దంచేసుకుంటే ఈజీ ప్రాసెస్లో చక్కగా బాగుంటుంది. చూసారుగా, ఈ మాత్రం దంచేసుకుంటే చాలండి. ఇలా దంచేసుకొని పక్కన పెట్టేసుకొని, కానీ ఈ పండుమిర్చి పచ్చడి చక్కగా ఎంత అద్భుతమైన రుచి అంటే నిజంగా వేడివేడి అన్నంలో ఈ పండుమిర్చి పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే ఉంటుందండి. అబ్బా అద్భుతం, అంత టేస్ట్ ఉంటుంది.
ఇంతే అండి. కాస్త చింతపండు, కొంచెం కళ్ళుప్పు వేసేసుకొని దంచేసుకొని ఒక త్రీ డేస్ మనం పక్కన పెట్టేసుకోవాలి అంతే. కానీ ఈ పండుమిర్చి, గోంగూర పండుమిర్చి, నెక్స్ట్ వచ్చేసి చింతకాయ పండుమిర్చి చాలా చాలా టేస్ట్ ఉంటుందండి. ఈ పండుమిర్చి వచ్చే సీజన్లో ఇవి పెట్టేసుకున్నామంటే అసలు ఎప్పుడైనా మనం నోరు బాగోలేనప్పుడు చక్కగా ఇవి ఇవి ఒక ముద్దలో వేసుకొని ఫస్ట్ తిన్నామంటే చాలా బాగుంటుంది. అసలు ఒక ముద్ద తినాలనుకుంటాం కానీ అన్నమంతా దాంతోటే తినేస్తాము, అంత బాగుంటుంది. చూసారుగా, ఇలా దంచేసుకొని చక్కగా ఈ జాడీలో పెట్టేసుకొని ఒక మూడు రోజులు పక్కన పెట్టేసుకుంటే సరిపోతుందండి. అంటే దంచిన రోజు తెల్లవారి మళ్ళీ తెల్లారి తీసేసుకుంటే సరిపోతుంది. చక్కగా మూత పెట్టేసుకొని దీని మీద ఒక క్లాత్ వేసేసుకుంటే డస్ట్ అనేది పోకుండా ఉంటుంది. చూసారు కండి, నేను మూడో రోజు తీసాను. చక్కగా సాఫ్ట్గా చింతపండు, ఉప్పు, ఈ మిర్చి కూడా చక్కగా సాఫ్ట్గా అయిపోయిందండి. ఊరిపోయింది కాబట్టి చక్కగా సాఫ్ట్గా అయిపోయింది. మనం మిక్సీ జార్లో కూడా ఎక్కువగా పట్టే పని లేకుండా రెండు మూడు సార్లు తిప్పేస్తే సరిపోతుందండి. ఓకేనా? దీనికి కానీ నేను ఒక మూడు స్పూన్లు మెంతులు, మూడు స్పూన్లు ఆవాలు తీసుకున్నానండి. ఈ ఆవాలు అందరు ఇష్టపడరు, కానీ నేను వేస్తున్నాను. ఇష్టపడనోళ్ళు వేసుకోకపోయినా పర్వాలేదు. మెంతులు చక్కగా లో ఫ్లేమ్లో లోపల దాకా వేగేలాగా లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. చక్కగా మంచి సువాసన. ఫిఫ్టీ పర్సెంట్ వేగిపోయిన తర్వాత నేను ఆవాలు వేశాను. ఇవి కూడా చక్కగా ఈజీగా వేగిపోతాయి కాబట్టి మెంతులు ఫిఫ్టీ పర్సెంట్ వేగిన తర్వాత ఆవాలు వేసాను. లేదా విడివిడిగా దేనికి అది విడివిడిగా వేయించేసుకున్నా సరిపోతుంది. ఆవాలు చిటపటమని వేగుతుంటే చక్కగా మంచి సువాసన వస్తుందండి. చూసారుగా చిటపటమని ఎలా వేగిపోతున్నాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని కాస్త పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇది పక్కన పెట్టేసుకొని ఇది చల్లారే లోపల నేను పండుమిర్చి మిక్సీ పట్టేసుకుంటాను.
చూసారు, ఈ పండు మిర్చిని మరీ మెత్తగా పేస్టులా కాకుండా కాస్త బరకగా పట్టుకోవాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. అసలు రోట్లో రుబ్బుకుంటే ఇంకా అద్దిరిపోతుంది టేస్ట్. కానీ రుబ్బురాయి ఉన్న వాళ్ళైతే చక్కగా రోట్లో రుబ్బుకుంటే చాలా బాగుంటుంది మిక్సీలో కంటే కూడా. ఓకేనా? చూసారుగా, ఒక్క రెండు సార్లు ఇలా తిప్పగానే ఇంత మెత్తగా చక్కగా ఇలా అయిపోయింది. కాస్త బరకగా ఉండేలా పట్టుకుంటే టేస్ట్ బాగుంటుందండి. చక్కగా నానిపోయి చింతపండు, సాల్టు, పండుమిర్చి నానిపోయి సాఫ్ట్గా అయిపోయింది కాబట్టి ఊరికనే నలిగిపోతుంది. చూసారు కదా, ఇలా కాస్త బరక బరకగా పట్టుకుంటే చక్కగా చాలా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆవాలు మెంతులు చల్లారిపోయినాయండి. ఇవి కూడా మిక్సీ పట్టేసుకొని మెత్తగా పౌడర్లా పట్టేసుకుంటే సరిపోతుంది. చూసారుగా, ఇలా మెత్తగా పట్టేసుకోవాలండి. ఇలా మెత్తగా పట్టేసుకొని ఇందులో వేసేసుకుందాము. ఇప్పుడు వెల్లుల్లి కూడా నేను వెల్లుల్లి పావు కేజీ తీసుకున్నానండి. వెల్లుల్లి ఎక్కువ వేసుకుంటే బాగుంటుందని నేను పావు కేజీ తీసుకున్నాను. ఇది కూడా కచ్చా పచ్చా పట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా కచ్చా పట్టే చక్కగా ఇలా పట్టేసుకొని ఈ పేస్ట్ను కూడా ఇందులో వేసేసుకుందాము. కాస్త లాంగ్ ప్రాసెస్ అనిపిస్తుంది కానండి, జస్ట్ చక్కగా ఇదంతా ఒక దంచి ఒక త్రీ డేస్ జార్లో పెట్టేసుకొని మళ్ళీ నెక్స్ట్ టూ డేస్ తర్వాత తీసేసి ఇదంతా చక్కగా చేసేసుకొని పెట్టేసుకోవటమే అండి. పెద్దగా కష్టమే ఉండదు, కానీ కాస్త ఒక మధ్యలో డిస్టెన్స్ రావటానికి కాస్త లాంగ్ ప్రాసెస్లా ఉంటుంది, కానీ చాలా ఈజీ. చక్కగా మనం ఒక్క రెండు మూడు రోజులు కష్టపడితే, ఒక వన్ అవరు కష్టపడ్డామంటే చక్కగా వన్ ఇయర్ మొత్తం తినేసేయచ్చు మనము, అంత బాగుంటుంది.
ఇలా జాడీలోకి కావలసినంత చక్కగా మనం బయట పెట్టేసుకొని మిగతాదంతా జార్లో పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఇది చక్కగా ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఒక వారం రోజులకి పది రోజులకి చక్కగా తీసేసుకొని చక్కగా ఫ్రెష్గా తాలింపు వేసుకొని తింటే బాగుంటుంది. అప్పటికప్పుడు చక్కగా తాలింపు వేసి గుమగుమలాడుతూ తింటే అసలు ఆ పచ్చడి టేస్టే వేరే లెవెల్లో ఉంటుందండి, అంత బాగుంటుంది. చక్కగా నేను ఆయిల్ వేసుకొని హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, తర్వాత శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి కూడా తాలింపులో వేసేసుకున్నాను. తర్వాత కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లి కూడా ఇందులో వేసుకున్నానండి. అసలు తాలింపుతోటి అంత మంచి సువాసన వస్తుందండి. ఆ తాలింపుతోటి ఆ పచ్చడి టేస్ట్ అదిరిపోతుంది, అంత బాగుంటుంది ఆ తాలింపు. ఆ వెల్లుల్లి వేసిన తర్వాత ఇంకా అదిరిపోద్దండి ఆ సువాసన అనేది, అంత బాగుంటుంది. వెల్లుల్లి, కరివేపాకు, తర్వాత ఇంకా ఇంగవ కలిసిందంటే ఇక అసలు ఆ టేస్టే వేరే లెవెల్లో ఉంటుంది. ఇంగవతోటి ఇంకా బాగుంటుందండి, అంత రుచి వస్తుంది ఇంగవ. నెక్స్ట్ వచ్చేసి కాస్త పసుపు కూడా వేసుకుంటున్నాను. చూసారు కదా, ఘుమఘుమలాడే తాలింపండి. అసలు ఈ వాసనకి అదిరిపోతుంది, అంత బాగుంటుంది పచ్చడి. తాలింపులోనే ఉంటుందండి అసలు పచ్చడి టేస్ట్ అంతా కూడా. ఇందులో పట్టేలా లేదు, మొత్తం ఇందులో పచ్చడంతా ఇందులో వేసేసుకుంటే, బేషన్లోనే వేసుకుంటే చక్కగా కలిపేసుకోవచ్చు. ఓకే, షిఫ్ట్ చేసేసుకొని చక్కగా కలిపేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ ఎక్కువ అనిపిస్తుంది కానీ పచ్చడి మొత్తం కలిపేసిన తర్వాత మొత్తం ఇంకిపోతుందండి. ఆయిల్ మొత్తం కూడా పచ్చడి పీల్ చేసుకుంటుంది. చూసారు కదా, ఘుమఘుమలాడే పండుమిర్చి పచ్చడి ఎమ్మీ ఎమ్మీగా సూపర్ సూపర్గా ఉందండి. చాలా టేస్టీ, అసలు ఒక ముద్ద తిన్నారంటే పది ముద్దలు తినేస్తారు, అంత బాగుంటుంది. చక్కగా వన్ ఇయర్ మొత్తం కూడా చాలా ఈజీ ప్రాసెస్లో చక్కగా చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఎమ్మి ఎమ్మి పండుమిర్చి పచ్చడి అండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.